అడ్డాల్లో వేసుకుని జోలపాటలు పాడుతున్నట్ట.
ఆ ఎలాగా?
ఓయి నామల్లారా ఉయ్యాల, రామ నామల్లారా ఉయ్యాల.
పోయిన వల్ల ఉయ్యాల, రామణ వల్ల ఉయ్యాల.
ఎప్పుడైతే స్వామి వారికి చల్లగా గాలేసే పళ్ళు తెల్లారిందో, ఊరు కొళ్ళు కోసే ఉరువు తెల్లారిందో.
ఆ అవునా? చల్లగా లేసే పలుకల్లారా, ఊరుగోలు కోసే ఊరు తెల్లారు.
భగవంతుడైన శ్రీనివాసరావు అంటున్నాడు, అమ్మా నేను ఉద్యానవనములకి
ఏమని? ఓయ్ వేటలో వెళ్తానమ్మా,
ఆటలకి వెళ్తానమ్మా, యుద్ధానికి
రాజ్యాపు రాజులతో.
యుద్ధానికి వెళ్తాను తల్లి.
వెళ్తానమ్మా.
అప్పుడు కాకనా కాదని మహాతల్లి అంటుంది, బాబు ఉద్యానవనంలో రాజాపు రాజులు ఉంటారు బాబు, వారితో నువ్వు ఎట్లాడలేవయ్యా, ఆటలాడలేవయ్యా.
ఏమని? ఆ వెళ్తానమ్మా, వెళ్తానమ్మా.
కాకనా కాదని కనబట్టి పడితే ఎర్రట చానిచ్చి ఉద్యానవనములకి భగవంతుడు వెళ్తున్నాడా?
ఆ రామబాణమిచ్చి ఆటలకు సాగనపోతుంది.
ఎలాగా?
ఎలాగండి?
నా రాముడు బాణాలు ఉద్యానవనముల్లో ఆటలాడుతాడు.
రామబాణాలు ఆటలాడుతాడు,
రాముడు బాణాలు ఉద్యానవనముల్లో ఆటలాడుతాడు.
నా రాముడు బాణాలు,
రామబాణాలు ఆటలాడుతాడు,
రాముడు బాణాలు అడవంతా నాయన అల్లరవుతుందో.
నా రాముడు బాణాలు,
రామబాణాలు అల్లరవుతుంది,
రాముడు బాణాలు అడవులు మృగాల బెదిరిపోతున్నాయో.
నా రాముడు బాణాలు.
రామబాణాలు అడవిలో మృగాలు చెదిరిపోతున్నాయి.
అడవంతా అల్లరైపోతుంది, అడవులో మృగాలు చెదిరిపోతా ఉన్నాయి. వెనకడికి ఆ రాజ్యాన్ని ఏలే మహనీయుడు ఎవరండి?
ఆయన
ఆకాశరాజండి, ఆ ధరణమ్మ దేవండి.
ఆకాశరాజు భార్య ధరణిదేవి అంటండి.
ఆ
ఆకాశరాజుకి ధరణిదేవికి నాయన వర సంతానముల కంబే చింతాపోతున్నారు.
ఆ ఓయ్
అవును
అవునా?
ఓరెంత చక్కని రాజు ఆకాశరాజు.
సంతానం లేకమ్మ తిరుగుపోతున్నారు.
ఎంత ఎంత చక్కని రాజు ఆకాశరాజు.
ఎంతో చక్కని రాజు ఆకాశరాజు.
సంతానము లేక చింతపోతా ఉన్నాడు ఆకాశరాజు.
ఆ
ఒకనాడు ఒకనాడు కాలమున ఆకాశరాజు గారికి పన్నెండు మంది పైలు కాపులండి.
ఆ
అవునండి.
ఇనప నాగళ్లతోని నిమ్మ తోటల్లోని
ఆ
ఆ ఆ ఆ
దుక్కులే దున్నుతా ఉన్నారు. నాగల తలిగింది బంగారు పెట్టి పెట్టి పట్టుకుని మహారాజు గారి దగ్గరకు వచ్చారు.
ఆ ఓయ్
ఏమండి మహారాజు గారు, మన భూములు దుక్కు దున్నుతుంటే భూములో దొరికింది బంగారు పెట్టన్నారు.
ఆ అవును.
పెట్టి తెరిచి చూడమన్నారు. పెట్టెలోని వెయ్యి సూర్యుడు ఉదయిస్తే ఎంత క్రాంతి వస్తుందో
ఆ
ఆ
అంతే క్రాంతి వచ్చిందంట.
ఆ ఆ ఆ
పెట్టెలో కళాపురుషం ఉంది. ఆ యొక్క కళాపురుషములో అందమైన ఆడబాలుంది బాబు.
ఆ
ఎప్పుడైతే ఆడబాలుందో ఆడబాల తీసి ఆకాశరాజు గారికి ఇచ్చారు.
ఆ ఆ
ఆ
ఆకాశరాజు తీసుకెళ్లి
ఆ
ఆ
ధరణీదేవత అంటున్నాడు, దేవి దేవిదేవో దేవో ధరణమ్మ దేవా, అయ్యో కనా పెంతన బాలు మనకి దొరికిందో,
ఏమని? ఓయ్ అవునా? దేవిలో దేవి దళమ్మ దేవ కన్న పెంచిన బాల మనకు దొరికిందో.
కనా పెంచన బాల మనకు దొరికింది,
ఆ
అవును.
ప్రేమతో పాలన పెంచమన్నారు.
ఆ
ఆ
ఆనాడు ధరణీదేవి అంటుంది,
ఏమని?
ఏమని?
ఏమండి నేను చూస్తే కులములో పుట్ట గొడ్డురాల్ని,
ఓయ్
ఆ
ఆ
పుట్ట గొడ్డురాలికి పాలు ఎలా పడతాయన్నారు.
ఆ
ఆనాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మహిమచేత
ఆ
ఆ
పుట్టగొడ్రానికి పాలు పడ్డాయో.
పుట్టబడ్డానికి బాధపడ్డాయో,
ప్రేమతో బాలని పెంచుతున్నారు.
ప్రేమతో బాలను పెంచుతున్నారు.
ఏ వెంకటేశ బాలని ఎరగదీస్తే
ఎండసే బాలాని ఎలగదే పేరు
ఎన్న చిన్న బాల ఎదుగుతున్నావు,
ఎండ చిన్న బాల ఎదుగుతున్నది
ఏ పాలు తాగిన బాల పాకుతున్నది,
పాలు తాగిన బాల పాకుతున్నది
ఏ కంచోల బాలేసి అంచు
కంటుల బాల
అంతా ఎంత కూడా మహాతల్లి పన్నెండు ఏళ్ళ పాయం వచ్చినాయండి.
అవునండి.
ఒకనాడు ఒకనాడు కాలమున ఆ మహాతల్లికి పద్మాదేవిని నామకరణం చేస్తారు. జన్మ నక్షత్రాలు చూసి జాతకాల పన్ని పద్మాదేవిని నామకరణం చేస్తారు.
జాతకాల పన్ని
ఎప్పుడైతే పద్మాదేవిని నామకరణం చేస్తారో పద్మాదేవి ఆకాశరాజు గారితో అంటుంది, ఏమండి నాన్నగారు, నేను ఉద్యానవనములకి రాజాపురాజులతో ఏడుగురు సరికత్తులనిచ్చి ఉద్యానవనంలోకి ఎండగప్పన్నది పద్మావతి.
ఏమని? ఓయ్ వేట వెళ్తానండి, ఎత్తాను వెళ్తానండి.
ఆనాడు ఆకాశరాజు గారు ఏడుగురు సరికత్తులనిచ్చి ఉద్యానవనములకి ఈవిడ ఎలాగెళ్తుందా?
వేటలాడుతున్నారు. ఎలాగా?
వారు కొమ్ములు వేదోయమ్మ ఆడే తల్లో
హోలో బొమ్మల మేదోయమ్మ కంసల్లాడే
అయ్యయ్యో ఏ ఆ పైడు కొమ్ములు వేదోరమ్మో
అమ్మ
ఆడే తల్లో
పైడ బొమ్మల మేదోయమ్మ పశువులల్లాడే
అయ్యయ్యో. ఎప్పుడైతే మహాతల్లి ఆకాశ మార్గాన్ని ఒక తెల్ల పావురం చూస్తుంది.
ఆ ఆ
తెల్ల పావురాన్ని చూసి నాడు ధర నుంచి బాణం విడిచిపెట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ బాణం అండి ఎల్లి మహాతల్లి ఎడం పక్కన జరిగింది. శ్రీనివాసరావు చూస్తాడు. ఆ చిన్నదాంతో మాట్లాడాలంటే అలాగని శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడా?
అదే పారను మనము కొట్టాలని ఏం చేస్తున్నాడా?
రాముడు బాణాలు ఆనాడు వేరు ఆ శ్రీనివాసుడమ్మో.
నా రమణ బాణాల శ్రీనివాసుడమ్మ,
ఏ రాముడు బాణాలు ఆ ఊరు ఊరు వంట బాణాలు
నా రమణ బాణాల ఊరు ఊరు మంట బాణా వెలుగుంది.
ఏ రాముడు బాణాలు రామ రామంటారే
రమణ బాణాలు
మహాతల్లి పావురం నిలబడిపోయింది. శ్రీనివాసుడు కొట్టిన పావురం కుడి పక్కలో జరిగింది. పద్మాదేవి కొట్టిన పావురమే ఇద్దరికి పక్షి నేలను జరిగింది.
ఎడ పక్క తెలిగింది.
నేను కొట్టేనే సినవాడంటే నేను కొట్టేను సినదాన అంటున్నాడు.
నేనే కొట్టాడు తిడదానా? ఆ
అప్పుడు భగవంతుడైన శ్రీనివాసరావు రామయ అవతారాన్ని గజేంద్రుని ఏనుగు నీళ్లగా ఇచ్చాడు.
ఆ ఆ
ఏనుగు వచ్చి వెళ్ళినట్టయింది.
ఆ
పక్కనున్న సిరిగత్తలు చిన్నాభిన్నమైపోయారు.
ఆ ఓయ్
నాయన, ఈ పద్మావతి వెనక్కి వెనక్కి వచ్చి శ్రీనివాసుడు ఒళ్ళు పడిపోయింది.
ఆ ఆ
ఎప్పుడైతే ఒళ్ళు పడిపోయిందో ఈ దశీకాంతలు మోక్షం తెలుపుకున్నారు.
ఆ ఏమని?
అంటా ఉన్నారు, అరే రే, ఎవరో చిన్నవాడు మన పద్మావతిని చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతున్నాడు.
ఓయ్ ఆ ఆ
అలాగని పక్కనున్న ఏడు గురకరాలు తీసి శ్రీనివాసుడు చెంప మీద కొట్టారు గోయంలో.
ఆ ఓ
ఈ చెంపంతా దేవుడికి రక్తమయ్యిందో.
అవునా?
అయ్యో సరసల రత్తాలే కారుతున్నాయో.
శంపంతా దేవుడికి రత్తాలైందా, శివ శివ రత్తాల
రక్త మరకలు చూసి పద్మావతి అంటుంది, ఓయి దాసీకాంతలారా ఎంత పని చేశారన్నారు.
ఏమని? ఓయ్ ఆ
అప్పుడు శ్రీనివాసరావు అంటున్నాడు, ఓయి పద్మావతి, వారిని ఏమీ అనబోకు.
ఏమని? ఓయ్ ఆ
నేను రేపల్లి వాడలో గోపాలకృష్ణుడిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉట్ల మీద బాణలు బద్దలు కొట్టేసి నేను వెన్న తినేస్తా ఉండేవాణ్ణి.
అవును ఆ
ఆ ఓయ్
ఓ మహానుభాబా, మమ్మల్ని ఎలా ఏపీ తినేస్తున్నావే, ఏనాడికైనా దెబ్బకు దెబ్బ ఇస్తామన్నారు.
ఆ ఆ ఆ ఈనాడు అమలు చేశారండి.
ఆనాడిచ్చిన వరమే ఈనాడు అమలు జరుపుతున్నాడు స్వాముల వారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
స్వామికి నాలుగు యుగాలమ్మ, త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపరయుగం, ఇది కలియుగం. స్వామి ఏ ఉదాహరణలో ఏ ఏ పనులు చెయ్యాలో అలా అమలు జరుపుకుంటా వస్తున్నాడు.
ఆ ఆ
మహాతల్లి పద్మావతి స్వాముల వారిని కళ్ళారు చూసి మనసారా ప్రేమించిందేమో.
ఆ
స్వాముల వారంటుంది, ఏమండు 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 కాముండే గారు,
ఏమని? ఓయ్ ఆడా
మీరు చూస్తేనండు చాలా బాగున్నారు.
ఏమన్నా ఏమన్నా కావంటే గారా మీరు చూస్తేనండి చాలా బాగున్నారు.
ఏమండి మీరు చూస్తే పున్న సంతులాగా ఉన్నారు. ఏమండి మీకు ఒకసారైనా పెళ్ళయిందా?
ఓయ్ పెళ్ళంటే ఒకసారి అవుతుంది చిన్నదానా, ఒకసారి అవుతుంది.
పెళ్ళంటే అసలు పెళ్ళయిందా లేదండి?
పెళ్ళి అవ్వలేదండి, ఒంటరిగా ఉన్న సొంటి కొమ్మలా.
పెళ్ళి అవ్వలేదా? ఒంటరిగా ఉన్న సొండు కొమ్ములాగా తలిగింతాం తలిగింతాం కంగారు వాడికి మధ్య లేదు తలిగింతాం. బాబు మీరు చూస్తే చాలా బాగున్నారు, మిమ్మల్ని నేను కళ్యాణం చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఓయ్ ఊరికో చిన్నదానా, మా చూస్తే ఏడాగులు ఏడాగులు గుడుసు,
ఏ మీది చూస్తే ఏడాకుడు గుడుసు, ఏడు అంతస్తుల మేడ,
మీ చూస్తే ఏడంతలసు మేడ. ఉయ్యానికి కయ్యానికి సమీపించి ఉండాలి.
ఇయ్యానికైనా కయ్యానికైనా సమిచ్చోడు ఉండాలి.
అవునండి. మీ అయ్యో మీ ధర ఇరవై లక్షలు ఉండాలి కదండి.
నా దగ్గర నీ దగ్గర పది లక్షలు ఉన్నాయంటే అమ్మ నాకుండే అందుకే ఐదు ఐదేళ్ళు తెచ్చాను నీకు, ఐదేళ్ళు తెచ్చాను అందుకే.
మరి అంత తెచ్చారని అప్పు కాబట్టి.
బాబు అంటే మీరు కాదు కూడదు అన్నారు, ఏదో రకంగా కళ్యాణం చేసుకోవాలండి.
ఓయ్
ఏమండి కళ్యాణం చేసుకుంటారా?
ఓయ్ చేసుకుంటాను చిన్నదానా.
చేసుకుంటారా? ఏమండి ఏమండి చేసుకుంటారంటున్నారు. ఒకసారి మీ ఊరు పేరు మీ జన్మ నక్షత్రాల జాతకాలు చెప్పండి అంటా ఉన్నది పద్మావతి.
అవునండి.
ఓ సన్నదానా, నా ఊరు పేరు జన్మ నక్షత్రాల జాతకాలు చెప్పంటావు, నేను తర్వాత చెప్తాను, నువ్వు ముందుగా చెప్పమన్నాడు శ్రీనివాసరావు.
ఓయ్
పద్మాదేవి జన్మ నక్షత్రాల జాతకాలు చెప్తుంది పోయిందా.
గోవిందా
అయ్యో ఏమండో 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 గారు
అరణా
నారాయణ పట్టంబు ఏలేటి రాజంబ
నారాయణ
నారాయణ పట్టంబు
ఇలటే రాజన్న ఏలేటి రాజన్న నారాయణ పట్టము ఏలేటి రాజన్న ఏలేటి రాజన్న
ఏమండి నారాయణపట్నము ఏలేటి రాజు ఆకాశరాజు గారు.
ఆ
మా తల్లి గారి పేరు ధరణీదేవి.
అవునండి.
ఏమండి నా పేరు కూడా పద్మావతండు.
ఓయ్
అవునా?
మీరు విన్నారా ఏమండో కాముంది గారు?
నా పేరు కూడా పద్మావతి అంట. కామంత గారు.
ఏమండి నా పేరైతే పద్మావతి అంటారు.
ఆ
అన్నాదట మహాతల్లి పద్మావతి.
ఆ
అవునండి.
ఏమండి నా యొక్క జన్మ నక్షత్రాల జాతకాలు చెప్పాను,
ఓయ్
ఆ
మీ యొక్క జన్మ నక్షత్రాల జాతకాలు చెప్పమంటా ఉన్నది పద్మావతి శ్రీనివాసరావుని.
ఆ
ఆనాడు శ్రీనివాసరావు జన్మ నక్షత్రాల జాతకాలు చెప్తున్నాడు. ఓ చిన్నదాన శేషాద్రి పర్వతము నాది కాపురము.
ఎలాగండి? ఓయ్ అవునా?
ఓ చిన్నదాన నాకు తండ్రి లేడు చిన్నదాను తల్లొక్క
ఓయ్ శతాబ్ది పర్వతము మాదే కాపురమా, తండ్రి లేదుదానా తల్లమ్మ
నాకు తండ్రి లేడు చిన్నదాను తల్లొక్క
అవునా?
మా తల్లి గారి పేరు ఒకలమ్మ దేవో.
తండ్రి లేదుదానా తల్లక్క తల్లి పేరు తేనే ఒకలమ్మ దేవు.
అమ్మాయి నాది శేషాద్రి పర్వతము, నాది కాపురాస్థలము, నాకు తండ్రి లేడు.
ఆ తల్లెక్కుతుంది ఒకలా మాత.
తల్లి గారి పేరే ఉకులమాత.
ఆ ఓయ్
ఓ అమ్మాయి నా పేరు కూడా శ్రీనివాసుడు.
నా పేరు
అవసరదాను చిన్నదానా.
ఏనావచనదాన వచనదాన.
అలాగని శ్రీనివాసరావు పద్మావతి కూడా చేతిలో చెయ్యేసి బాధ చేసారు.
ఆ ఆడా
వారు గంగతో కూడా ఒట్టోలేసారు.
చేతుల దయతే పాట వేసాడా, గంగతో కూడా వంటలేసాడు.
చేతిలో చెయ్యేసి శ్రీనివాసరావు పద్మావతి కూడా మహానుభావులు అలా దొంగదాడుకు మాయమైపోయాడు.
ఆ
గోయంలా ఎప్పుడైతే దొంగదాడుకు మాయమైపోయాడు, పద్మావతి ఏడుగురు దాసిగంధం తీసుకుని రాసవాళ్ళకు వచ్చింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమని?
రాసవాళ్ళకు వచ్చిన తర్వాత మహాతల్లి మూడు రోజులు గడిచిందట. మూడు రోజులు గడిచిన తర్వాత పద్మావతి అంటుంది, శ్రీనివాస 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 అని కలవరిస్తా ఉంది.
ఓయ్ ఆ ఆ ఆ
ఎప్పుడైతే కలవరిస్తా ఉందో చెంపపడుకుని శ్రీనివాసరావు ఒకలాదే గుడారు వద్దకు వెళ్ళాడు.
ఆ
కొడుకును చూసి తల్లి అంటుంది, కుమారా శ్రీనివాస పొద్దున్నుంచి కొనగా ఎక్కడికే లేవు,
ఏమని? ఓయ్ ఓయ్ ఆవిడ
నీ కలకల్లాడే మగమో కలమారిపోయిందో,
పొద్దున్నుంచి కూడా ఎక్కడికి వెళ్ళావా, కలకల్లాడే బాబా మారిపోయిందా.
నీ కలకల్లాడే మగమో కలమారిపోయిందో,
ఆడా
నీ అందమైన మగమో వాడే పోయిందో,
కలకల్లాడే బాబా కలమారిపోయా, అందమైన బాబా వాడికి వెళ్ళిపోయా.
ఆకలన్న మాట మర్చిపోయావా కొడుక.
చెంపంతా రక్తమైపోయింది అన్నారటండి.
ఆ, అవునండి.
ఆ.
ఎవరు కొట్టేరు బాబు, ఎవరు తిట్టేరు బాబు అంటుంది.
ఎవరు తిట్టారు బాబు? ఆ, అవును.
ఎప్పుడైతే ఉందో, అమ్మా నన్ను ఎవరు కొడతారు తల్లి,
ఓయ్, ఎవరు తిడతారమ్మా?
నన్ను ఎవరు తిడతారు?
ఎవరు తిడతారమ్మా?
ఆ.
ఈ లోకమంతా నా అరిచేతిలో ఉంది.
ఆ, కలిపి వెళ్తాను తల్లి. ఆ.
గుప్పుడు ముడిసేనంటే సిగడైపోద్ది, గుప్పుడు తెరిసేనంటే లోకం అంతా ఎలిగిపోద్ది.
ఆ. లోకమంతా వెలుగైపోతుందమ్మా. ఆ.
నేను ఆటపాటల్లో ఆ కొండ మించి ఈ కొండ మించి ఉరుకుతుంటే కాలు జారి కింద పడ్డాను, చెంపకు రక్తం తగిలిందన్నాడు.
ఆ.
అవునండి.
ఎప్పుడు దెబ్బ తగిలిందన్నాడు.
ఆ,
ఆ.
ఆహారబావుడు అంటా ఉన్నాడు, అమ్మా నువ్వు ఇంత ధనమయ్యేవో చూడపోలేదు.
ఏమని? ఓయ్
అమ్మో ఒకలమ్మదేవి,
అవునా? ఓయ్
ఓయ్,
నా ఇడి జోడులకు పెళ్ళిళ్ళు
ఇతరాయ్యావా ఎవరమ్మా లేదా నా ఏడు దొడలకే పెళ్ళిళ్ళయ్యాయా.
నా
నా పెళ్ళన్నమాట మరిసిపోయేవా తల్లి అన్నాడు.
మర్చిపోయావమ్మా. ఆ, ఓయ్, ఏమని?
అనగానే ఉగులామాత అంటుంది, బాబు
ఏమని?
ఓయ్,
ఎవరినన్నా ప్రేమించేవా బాబు శ్రీను బాబు?
ప్రేమించానమ్మా.
ఎవరు బాబు?
ఆకాశరాజు కూతుర్ని పద్మాదేవిని ప్రేమించానమ్మా.
ఆకాశరాజు కూతురు పద్మాదేవిని ప్రేమించానంటున్నావు బాబు.
ఆ. ఓయ్.
ఉండు నుండి ఎంత పని చేస్తారు నాయన?
ఆ.
అదిగదిగదిగో వారు చూస్తే రాజాపురాజులు, ఏడంతస్తుల మేడ, మంది చూస్తే ఏడాకులు గుడుసు, వారమ్మాయిని మనకు చేస్తారా బాబు?
ఆ. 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 అమ్మా చేస్తా అమ్మడి చెయ్యమ్మా, లేదా ఇలా నిజంగా ప్రేమచారం ఉండిపోతానమ్మా.
ఆ ఆ నువ్వు బెమ్మసారి కింద ఉండదు బాబు, నేను ఏదో రకంగా కళ్యాణం చేస్తాను.
ఆ. ఆ.
అలాగనే శ్రీనివాసరావు ఉగలాదేవి ఏమీ తోసగా కుక్క మంచంలో కూలపడిపోన్నాడు శ్రీనివాసరావు.
ఆ. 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 ఆ.
అవునండి.
నాయన ఈ కథ ఇంతటి దాకా పోయేలాగా ఉంది.
ఆ, ఆ,
ఆ.
అలాగనే బ్రహ్మదేవుడు కొడుకు నారదమ్ముని వారు శ్రీలోక సంచారం తిరుగుతా తిరుగుతా
ఆ,
ఆ.
నారాయణ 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 అంటూ ఉగలాదేవి గుడారం మీదకి వచ్చాడు.
నారాయణ నారాయణ. ఆ. ఆ.
ఓ చిన్నానా, ఓ శ్రీనివాస, డబ్బు లేదని ధనం లేదని కుక్క మంచంలో కూలబడిపోతావా?
ఓయ్. ఆ. ఆ.
ఇక్కడ పక్కా పల్లంక దూరాన్ని సత్యనారాయణపురం ఉంది.
ఆ.
సత్యనారాయణపురంలో కుబేరుడనే సావుకారు ఉన్నాడు.
ఆ.
ఆ కుబేరుడనే సావుకారు దగ్గరికి వెళితే నీకు కావలసిన ధనం అప్పుగా ఇస్తాడు.
ఆ. ఆ.
ధనము తీసుకుని కళ్యాణం చేసుకోమన్నాడు నారదుడు వారు.
ఆ. ఆ.
మహానుభావుడు శ్రీనివాసరావు కుబేరుడి దగ్గరికి వెళ్ళాడు.
ఆ. ఆ.
కుబేరుని అంటున్నాడు, ఓయి కుబేరా, నేను ఈ అవతారంలో కళ్యాణం చేసుకుంటున్నాను, కొంత ధనం అప్పుగా కావాలి నాయన.
ఏమని? ఓయ్. ఆ. ఓ.
అప్పుడు కుబేరుడు అంటున్నాడు, నాయన నీకు ధనం అప్పు చేయడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ తిరిగి నా బాకీ ఎలా చెల్లించగలవయ్యా?
ఏమని? ఓయ్. ఆ. ఓ.
అప్పుడు శ్రీనివాసరావు అంటున్నాడు, నాయన నేను ఈ అవతారంలో శ్రీనివాసుని నిర్మించాను,
ఏమని? ఓయ్.
ఆ,
కొద్ది అవతారంలో పేరు దేవి గర్భాన్ని ఆరుగురు తర్వాత ఏడో వన్న పుడతాను, నా పేరు వెంకటేశ్వర స్వామి నామకరణం చేస్తారు.
ఆ.
అవును.
ఆలమూరు కుమారుడు ఆమాదారుడు కూతురు వేల మంగాదేవి పిల్లాడతాను, పెళ్ళాడి మంగళ వెళ్ళాడేసి
ఆ,
ఆ.
ఏడో పడతం వచ్చి ఏడు గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను.
ఆ,
గుళ్ళు గోపురాలు కట్టుకున్న తర్వాత
ఆ.
అవును.
గోసవరమ్మాయిని తీసుకొస్తాను, వీడియో పడతాను ఎడతాను.
ఆ. ఆ.
మీరిద్దరూ పోరు పడలేక వెనకేడు అడుగులేస్తాను,
ఆ.
ఆ,
అడుక్కోక శవాధారం అవుతాయి, ఏడో శవాధారంగా సిల్వరడైపోతాను,
ఆ.
ఆ,
రాయి రాజ్యాలు వెళ్తాను.
ఆ.
అవును.
నా కొండకి కొంతమంది భక్తులు రప్పిస్తాను.
ఆ.
వాళ్ళు ఎలా వస్తారో తెలుసా?
ఎలాగా?
నేను పక్కల్లో పిల్లల్ని పాయా చేస్తాను,
అవునా?
నేను తాగేటి నోళ్ళు కడతాను,
పక్కల్ల పిల్లల్ని పాలు చేస్తాను, తాగేటి నెగలకు నూలు కడతాను.
నేను తాగేటి లేకలకు నోళ్ళు కడతాను, నేను ముక్కుల్లో మూతుల్లో ముడుపులు అడుగుతారు,
అవునా? తాగేటి నెగలకు నూలు కడతాను, ముక్కుల్లో మూతుల్లో ముడుపులు కడుగుతాను.
నేను వాళ్ళు జడలన్నీ వరమడుగుతాను,
అవునా?
నేను ముగుడు పిల్లారో ఇది చేసుతాను.
వాళ్ళు వరమడుగుతాను, మగుడు పిల్లలని ఎదురు చేస్తాను.
ఆపదొస్తే కానీ భగవంతుడు జ్ఞాపకం రాడట.
అవునండి.
ఈనాడు ముక్కేరు బాబు సబనాసి సత్యనారాయణ గారు, బాబయ్య మా బిడ్డలు చల్లగుండాలి, మా కుటుంబం చల్లగుండాలి, పిల్ల పాపలు చల్లగుండాలి, అందరూ బాగుంటే నా కుటుంబం అందరం తీసుకొచ్చి నీ కొండకొచ్చి బొప్పన వేస్తాను, ఇంటికొచ్చి కొబ్బరాకు పందిరేసి కోల సంబరం చెప్పిస్తానన్నాడు.
ఆ ఓయ్. అవును. ఆ ఆ ఆ ఆ అవును. ఆ
ఆనాడు అనుకున్న మాటలే ఈనాడు యథాప్రకారంగా మహానుభావుడు కథ చెప్పిస్తున్నాడు.
ఆ అవునండి.
ఎదరింటోళ్ళు అప్పన్నా ఉండొచ్చు కానీ స్వాములు వారు మొక్కుండకూడదండి.
స్వాముల వారు మొక్కు ఉండకూడదండి. ఆ
బుర్రూపులు పుతా ఉంటారు.
ఆ
అయ్యో అడిగలు గోదండారు లోపల మొక్కుల వారు, అయ్యో నిర్భీతో పీడీలో లాగిస్తున్నారు.
అవునా? అడగడగో దండాలు ప్రముఖులవాడు నిలవేదో పీడీలు నిలుచుతారు.
అలాగని మహానుభావుడు అంటా ఉన్నాడు.
ఆ ఓయ్.
బాబు మహానుభావుడు గోవిందరాజులు మహానుభావుడు కుబేరుడే కొంచెంతో కొలిసి మహానుభావుడు శ్రీనివాసరావుకి కోటి నలభై ఐదు లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏమని?
మహానుభావుడు శ్రీనివాసరావు అంటున్నాడు, బాబు కుబేరా, నీ అవతారంలో కుబేరుడు జన్మించావు, వచ్చే అవతారంలో నువ్వు నా పెద్దనగారు గోవిందరాజు జన్మిస్తావు, నువ్వు కొండ కింద ఉంటావు, నేను కొండ పైన ఉంటాను.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ
నాకు ఏ రోజుకు ఆ రోజు ఉదయ లక్షల ధనం వస్తాది, వచ్చిన ధనమంతా కూడా నీకు ఈ కలియుగం అనంతరం కూడా వడ్డీ సరిపెడతాను, కలియుగం వెళ్ళిన తర్వాత అసలు సరిపెడతాను.
ఆ ఆ ఆ అసలు సరి పెడతాను. ఆ
మహానుభావుడు ఏడుకొండల వాడు గోవిందరాజులకి వడ్డీ సరిపెడుతున్నాడు కాబట్టి వడ్డీ కాసుల వాడు అని పేరు వచ్చింది గోవిందో.
ఆ ఆ గోవిందా.
భగవంతుడైన శ్రీనివాసరావు ధనము తెచ్చి తల్లిగారి దోషిట్లో పోస్తాడు.
ఆ ఆ ఆ
తల్లిగారు చూస్తుంది, శరీరం ముస్తాబులైపోయింది. శ్రీనివాసరావు వజ్రాలు పుట్టబెట్టుకుని రాస వాళ్ళకి చుట్టానికి మాట్లాడడానికి వెళ్తుంది.
ఆ ఆ ఆ
శ్రీనివాసరావు చూస్తాడు, మా తల్లిగారు చూస్తే ముసలైపోయింది.
అవును.
వారు ఎత్తానంటారు, ముసలావుడు వేటి పెళ్లి అలాగంటారని శ్రీనివాసరావు తల్లిగారి కన్నా ముందు ఏడు శిలకల ఎదురెళ్ళి ఉగ్గులాదేవి కుటారం వద్ద ఒక కోనేరు ఉందటండి.
ఏమనంటారు? పెళ్లి పేరంటానికి వచ్చింది ఏమిటి? ఆ ఆ అవునండి.
ఆ కోనేట్లో ఆడవారు మునిగితే మగవారు మునిగితే శ్రీకృష్ణ భగవంతుడటండి గోపుగా స్త్రీలకు వరమిచ్చాడట.
మగవారు అవుతారు, ఆడవారు అవుతారు. ఆ
ఆ కోనేట్లో శ్రీనివాసరావు మునిగాడు.
అవునండి. ఆ
అర్థంగా స్త్రీ రూపం వచ్చింది.
ఆ
ఎరికిన లంచాల ముస్తాబులవుతున్నాడు.
ఎలాగా?
ఊరికీలు బాబుని తీసి తుమ్మేదో ఏడు జడలే చేరుతుందేదా,
కేరళ
ఏ జడపైన వచ్చారు తుమ్మేదో తల్లి గర్భం చేరుతుమ్మేదో, ఓ తల్లులకి రాజాలు తుమ్మేదో పేరులు పేరు తుమ్మేదో
జల్లులకి తాపాల తుమ్మేద పేరుల పేరు తుమ్మేద
రందాల గడ్డ తుమ్మేదో రైతులే తొడిగే తుమ్మేదో
అందాల కట్టాల తుమ్మేద రేగల దొరిగేల తుమ్మేద
మళ్ళీ మొగ్గల చీర తుమ్మేదా మనిషి కట్టేడు తుమ్మేదో
మల్లె బొగ్గల తీర తుమ్మేద మడిసి కట్టేడు తుమ్మేద
ఆ సూర్యుడు చంద్రుడు తుమ్మేదో అదనిచ్చాడు తుమ్మేదో
సూర్యుడు చంద్రుడు తుమ్మేద నట్టరు తుమ్మేద
బంగారు చేతులకి తుమ్మేదో రంగు గాజులు తుమ్మేదా.
బంగారు చేతులకు తుమ్మేద రంగు గాజుల తుమ్మేద.
ఆ విధంగా ఒండు సిన్నెలు మరి ఒకలాడు ఎరుకలు లంచార్ల ముస్తాబయ్యారు. ఎరుకలి వారికి ఏం కావాలి బాబు?
సంకన మాసరమ్మ బుట్ట కావాలి.
సంకలో మాసరమ్మ వారు బుట్ట కావాలి. బుట్ట లేకపోతే ఎరుకలు మాసరమ్మనరండి.
ఎరికలి మాసరమ్మ అనరండి. అవునండి.
ఈ బుట్ట ఎక్కడుందా?
ఎక్కడండి?
ఏడేని సముద్రాలు ఎలపాల సముద్రాలు,
అవునా
అయ్యో ఎలపాల సముద్రాలు ఊరల్లా మర్రు
ఏడేడే తంత్రాల ఎలపల సముద్రాల ఎలపల తంత్రాల ఓరల్లా మర్ర.
ఊరల్ల మరి కింద మహానుభావుడు కొయ్యితాడి చెట్టు కొలుసున్నదట. నాయన కొయ్యితాడి అమ్మవ్వే కోసు కొచ్చేరు.
అవునా
అయ్యో ఎన్నెలకే ఆయాకు ఎండేసేనారు.
పోయితాడే అమ్మమ్మ గోదన్నే తేరా ఎదురుగే ఆయాగో ఎండ తేనారు మడదక్కారు సీరేసారు
గడుసుకాయాకు చీకటికాయాకు నాయన దేవత దేవతలలో వచ్చి స్వాముల వారికి పుట్టగానేస్తారట.
వచ్చి ఎలాగా
కోరి ముగ్గురు దేవతల మూలలేరు,
ముగ్గురు దేవతల మూలలేరు,
నలుగురు దేవతలు నడుములేరు,
నలుగురు దేవతలు నడుమలేరు,
ఐదుగురు దేవతలు అంచెలేరు.
ఐదుగురు దేవతలు అంచులేరు,
పది మంది దేవతల పైన పట్టేసో పైన పట్టేసో
పది మంది దేవతల పైన పట్టేసా పైన పట్టేసా.
ఊరు ఊరు దేవతలు వచ్చి పుట్ట మూస్తారు. బుట్ట మూసి బుట్టగా అందంగా సిలకలల్లేరట. సిలకలల్లి భగవంతుడైన శ్రీనివాసరావు దశమి దశమి నాడు ఏకాదశమి నాడు మహానుభావుడు బయలుదేరి వస్తా ఉన్నాడు.
ఏకాదశమి నాడు
పోయిందా నాయన ఉరినెత్తి ఎరకల బుట్ట నెలవంగ బుట్ట
గోవిందా ఎత్తి ఎరగల బుట్ట నెలవంక బుట్ట
ఏ ముత్తాన చూపులకు పెట్టాడు సంకర
ముత్యాలతో పెరిగ పెట్టెలకు సంక
ఆరాసవాడల్లో తిరుగుతున్నాడు శ్రీనివాసుడా,
ఆరసవాడలో తిరుగుతున్నాడు శ్రీనివాసుడు,
ఆరాసవాడల్లో తిరుగుతున్నాడు శ్రీనివాసుడా.
ఆరసవాడలో తిరుగుతున్నాడు శ్రీనివాసుడు.
ఎవర బిడ్డను అడిగితే ఎవరిస్తారు? అలాగని నాయన బ్రహ్మ కుమారుడు నారదముని వారు ఐదు సంవత్సరాలు బాలు చేసుకుని పుట్టను సంకర పెట్టుకుని బిడ్డను సంకర పెట్టుకుని గౌరీ మధ్య సేద పట్టుకుని నాయన ఉరినెత్తి ఎరకల బుట్ట నెలవంగ బుట్ట
ఆ అవును. ఆ ఓయ్
ఎత్తి ఎరగల బుట్ట నెలవంక బుట్ట
తారసోపలికి పేక పెట్టు
పెత్తరాజు బురికి చేత దుఃఖముతో
ఆరాసవాడలో తిరుగుతున్నాడు శ్రీనివాసుడు.
ఆరసవాడలో తిరుగుతున్నాడు శ్రీనివాసుడు.
ఎరుగో ఎమ్మలారెరుకో
సోదే ఓయమ్మలారా సోదే
నా రస మీద కాల ఓరమ్మలారే నా ఎరుకో ఎమ్మలారెరుకో
సోదే ఓయమ్మలారా సోదే
నా శెట్టి పెడ చక్కాల ఓసరి అలారు నా ఎరుకో ఎమ్మలారా ఎరుకోయ్యా.
సోదే ఓయమ్మలారా సోదే
అలాగ శ్రీనివాసరావు ఎరుకో ఎరుకోమంటే కేకలేస్తుంటే ఈ మహానుభావులే ఈ సేమంతకూరు కుర్రవాళ్ళు చూసి ఈ యూత్ అమ్మాయిని పట్టుకుని కుర్రవాళ్ళంటా ఉన్నారు, అమ్మాయి ఇది ఎరుకల వారు చిన్నదరు
ఆ ఆ ఆ చూసి అమ్మాయి ఏమని? ఓయ్ ఎరుగలవారేతున్నదరు ఎరుగలవారేతున్నదరు
ఎలవారే చిన్నదురు ఎరకల వారే పిల్లేరే.
ఎలవారేతున్నదరు ఎరుగలవారేతున్నదరు
ఆ ఎరుకో ఎరుకోమంట వచ్చోదల్లాదే.
ఎరుగో ఎరుగమంటా వచ్చోదన్నాద
ఆ ఎలవారే చిన్నదురు ఎరకల వారే పిల్లేరే.
ఎలవారేతున్నదరు ఎరుగలవారే పిల్లరా
ఆ ఎలవారే చిన్నదురు ఎరకల వారే పిల్లేరే.
ఎలవారేతున్నదరు ఎరుగలవారే జలారా
సోది సోదంటారే వచ్చోదల్లాదే.
సోదోదోమంటా వచ్చోదన్నాదరా
ఎరుగో ఎమ్మలారు ఎరుకో.
సోదో ఎమ్మలారా సోదే.
అలా శ్రీనివాసరావు ఎరుకో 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 ఎరుకోమంట అలా ఎరికేకలేస్తా ఉన్నాడు పోయిందో.
ఆ గోవింద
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 తిరుమల శ్రీనివాస గోవింద
గోవింద గోవింద
స్వామి దేవ గోవింద శివదేవ గోవింద నా గురుదేవ గోవింద
గోవింద గోవింద గోవింద
స్వామి నల్ల నల్లని వారు నా పంపగల తండ్రి తీగ మెరుగుల స్వామి.
గోవింద గోవింద.